ఇప్పుడు ఈ Western Media గురించి ఒక సరే, నేను రెగ్యులర్గా నేను నేషనల్ పబ్లిక్ రేడియో యూఎస్లో చాలా అంటే క్రెడిబిలిటీ ఉన్న ఇన్స్టిట్యూషన్, ప్లస్ అట్లాగే Washington Post, New York Times and there are various news organization. So దీంట్లో ఇట్లా ఇట్లా ప్రస్ఫుటంగా ఇట్లా నొక్కి చెప్తుంటారు, ఈ ఎస్పెషల్లీ BJP వచ్చినప్పటి నుంచి హిందూ నేషనల్ పార్టీ అని అంటుంటారు. I mean నీకు అది హిందూ నేషనల్ పార్టీ అనడానికి ఏ బేసిస్ మీద అంటే పడకనా సార్, లేకపోతే దాంట్లో ఏదైనా లోపాలు ఉన్నాయా?
అంటే మనకి కొన్ని విషయాలు లోతైన ఆలోచన లేకుండా ఉపరితలం మీద చర్చ జరుగుతుంది.
ఓకే
దురుద్దేశం కూడా ఉందని నేను అనుకోను.
ఓకే
రైతుల చట్టాలు ఉన్నాయి. 3 రైతు చట్టాలని ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. నేను బహిరంగంగా ఆనాడు చెప్పాను, ఈనాడు చెప్పాను.
చెప్పండి.
ఏమిటి 3 చట్టాలు? ప్రభుత్వం విధించిన సంకెళ్ళు తీసే చట్టాలు.
ఓకే.
ప్రభుత్వం చట్టం ద్వారా ఏం చేస్తుంది? నువ్వు ఎవరికి అమ్మడానికి వీల్లేదు, వీడికే అమ్మాలి, ఈ రేటుకే అమ్మాలి, నిత్యావసర వస్తువుల చట్టం అంటే అది. అయ్యా పొరపాటు చేశాము, ఇక నుంచి ఆంక్షలు పెట్టము అన్నారు. రైతు సంతోషపడాలా, బాధపడాలా?
పడాలి కదా సార్.
అలాగే రెండోది, నువ్వు ఇక్కడే అమ్మాలి, వీడికి సెస్ కట్టాలి అమ్మినా అమ్మకపోయినా.
ఓ
అలాంటిది ఏం లేదు, నీ ఇష్టం వచ్చిన చోట అమ్ముకోవచ్చు, ఇక్కడ అమ్మితేనే సెస్ కట్టు, లేకపోతే కట్టక్కర్లేదు. రైతుకు మంచిదా చెడ్డదా?
ఎస్
అలాగే రైతుకు చాలా సందర్భాల్లో పెట్టుబడి బోళ్ళంత పెడతారు, రేటు అమాంతం కొన్ని పంటలకు పడిపోతుంది, అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అయిపోతుంది. అలా కాకుండా రైతుకు ముందుగానే ఒక కాంట్రాక్ట్ ఉండి గ్యారంటీగా నీకు కిలోకి 15 రూపాయలు ఇస్తానయ్యా, నువ్వు పంట పండిస్తే అని చెప్పిన భరోసా ఉందనుకోండి, మీకు ఇష్టమైతే అక్కడ దానికి సంతోషపడి కాంట్రాక్ట్ ఒప్పుకున్నాను అనుకోండి, మీకు లాభమా నష్టమా?
సార్,
ఒక ఎష్యూరెన్స్ ఉంటుంది కదా.
అవును.
ఈ మూడే చట్టాలు తీసుకొచ్చింది. ఈ 3 చట్టాలని మంచికొచ్చేటుకు పంజాబ్, హర్యానా ప్రాంతాల్లో కొందరు రైతులు వ్యతిరేకించారు.
Yes.
ఈ పాశ్చాత్య దేశాల ఛానల్స్ అన్నీ కూడా మెరిట్స్ చూడాల, ఈ చట్టం ఏమిటి, ఈ చట్టం హేతుబద్ధమైందా కాదా, మన దేశాల్లో ఇలాంటి చట్టాలు ఉన్నాయి లేదా చూడాల.
Yes sir, that is true. Yes yes.
అమెరికాలో ఉన్నాయని ఇవే నేను చెప్పినవి ఉన్నాయి,
ఓకే.
మరి యూరోప్లో ఉన్నాయని ఇవే, కెనడాలో ఉన్నాయని ఇవే.
అంతే. Yes sir.
వాళ్ళ దేశంలో పాటిస్తున్న పద్ధతులతో చట్టాలు వస్తే రైతులు తెలుసో తెలియక ఉద్యమాలు చేస్తే, పార్టీలు ఉద్యమాలకు మద్దతు ఇస్తే వాళ్ళంతా కూడా ఈ దేశంలో ఉపద్రవం జరిగినట్టుగా డ్రామాలు ఆడారు. టీవీల్లో, పత్రికల్లో భారతదేశంలో వ్యవసాయ చట్టాలు చాలా అన్యాయం అన్నట్టుగా మాట్లాడారు. మీ దేశాల్లో ఉన్న ఇలాంటి చట్టాలే
Correct.
మీకు మీ దేశాల్లో ఉన్నవి ఇక్కడ పెట్టాలంటున్నాం మేము.
Yeah.
మరి మీ దేశంలో మీరు రోజు అన్యాయం చేస్తున్నారు రైతులకి. అంచేత వీళ్ళు తక్కువ వాళ్ళు అన్న భావన, మనకేమో మనం ఆత్మన్యూనత, మనం తక్కువ వాళ్ళు మన భావన, మన మనసులో భావన.
Okay.
రెండు పక్కల వాళ్ళకే అహంకారం కూడదు, ఒకప్పుడు ఏదో తెల్లతోలు ఉంది కాబట్టో, లేకపోతే ఈ దేశాలను పరిపాలించారు కాబట్టో, టెక్నాలజీ వృద్ధి చేశారు కాబట్టో మరి వాళ్ళు గౌరవించాము, కొంత అణిగిమణిగి ఉన్నాం.
Correct.
కానీ ఇవాళ చైనా లాంటి దేశం ప్రపంచం తేరిపారు లేకుండా చేస్తుంది.
Just
Japan అంతకంటే ముందే యూరప్తో మేము సమానం చెప్పి రుజువు చేసింది, 1905లో రుజువు చేసింది.
okay
కాబట్టి దేశాలు ఆ దేశాల్లో జరిగే పరిస్థితుల్ని వాస్తవాలు తర్కం ఆధారంగా అంచనా వేయడం నేర్చుకోవాలి, పత్రికలు కానీ ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ.
okay okay
అంతేగాని ఉపన్యాసాలు ఇచ్చే ధోరణి మానుకోవాలి. ఇప్పుడు మన దేశంలో ఏదన్నా చిన్న గొడవ అయితే చట్టబద్ధంగా పద్ధతులు ఉన్నాయి. కొన్ని కొన్ని పొరపాట్లు ఉన్నా కూడా మరి క్రౌడ్ కంట్రోల్ కూడా పద్ధతులు ఉన్నాయి. అవి చేస్తే వెంటనే వాళ్ళు పూనుకుంటారు, మీరు అలా చేయొద్దు మానవ హక్కులు అని చెప్పని. మరి మీ దేశాల్లో యూనివర్సిటీల్లో విద్యార్థులు తిరగబడుతున్నారు, వాళ్ళు తెలుసో తెలియకో, మరి మీరు వాళ్ళని గట్టిగా నోర్మహించుతున్నారు. కాబట్టి గురువింద కింద సామెత ఇది.
సో ఈ హిందూ సారీ
ఒక సంక్లిష్టమైన సమాజంలో మనం అందుకని ఆత్మన్యూనతతో వాళ్ళు ఏం చెప్పినా కూడా పొంగిపోక్కర్లేదు. అలాగని వాళ్ళు చెప్పినా తిరస్కరించక్కర్లేదు, రెండు తప్పే.
ఓకే.
వాస్తవాలు చూడండి, తర్కం చూడండి, చెప్పిన మాట పనికొచ్చే అయితే స్వీకరించండి, పనికిరానిదైతే వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పండి, పట్టించుకోకండి.
సో ఈ హిందూ నేషనల్ పార్టీని అడ్రస్ చేసి స్పెసిఫిక్గా అది ఇంకా అది ఇంటెన్షనల్లీ they are doing.
దీనిలో కూడా ఏంటంటే ఉద్దేశం, గత 300-400 సంవత్సరాలుగా మతం రాజకీయంలో పాత్ర వహించకూడదని చెప్పన్నది ఒక లౌకిక వాదన పెరిగింది. అది అవసరం. మత ప్రాతిపదికన రాజ్యం నడిపేటువంటి థియోక్రాటిక్ రెజీమ్స్ నుంచి మతానికి అతీతంగా రాజ్యం నడపడం చెప్పన్నది అది ఆధునీకరణలో భాగమైంది. మనమంతా ఆహ్వానిస్తాం దాన్ని. కాబట్టి మతం గురించి చర్చ రాగానే మతం అంటే అక్కడ అభిప్రాయం ఏంటంటే ఈ థియోక్రాటిక్ రెజీమ్స్లో వెనుకబాటుతుంది, వెనక్కి తీసుకెళ్తుంది సమాజాన్ని. ఇరాన్లో ఉంది మొల్లాల రాజ్యం, అది theocratic సమాజం.
Yes yes
ఆడపిల్లలు ఆ హిజాబ్ వేసుకున్నా కూడా పూర్తిగా కప్పుకోవటం లేదు జుట్టు అన్న కారణంగా చంపేశారు కొందరిని, జైల్లో పెట్టారు చాలామందిని.
చంపే పెట్టారు.
ఊహించడానికి కూడా సాధ్యం కాదు.
That's at least 300 people died in
అంటే మత ఛాందసం అన్నది మహిళల హక్కుల్ని కాలరాస్తుంది. మొట్టమొదటి మహిళలకు దాని న్యాయం జరుగుతుంది.
yes sir.
గర్భస్రావ హక్కులు ఉండవు, సంతానోత్పత్తి హక్కులు ఉండవు, వివాహంలో సమాన హక్కులు ఉండవు, ఆస్తుల్లో సమాన హక్కులు ఉండవు, సమాజంలో రాజకీయంలో సమాన హక్కులు ఉండవు. ఆఫ్ఘనిస్తాన్ అంటే దేశంలో అయితే అసలు చదువుకోవడానికి కూడా వీల్లేదు పిల్లలు, ఆడపిల్లలు. మతం అంటే ఆ భావం ఉంది అక్కడ. చాలా సందర్భాల్లో మతం పేరుతో జరిగేది ఇలాంటివే, వెనక్కి తీసుకెళ్ళడం. అలాగే మన దేశం కాంటెస్ట్లో చూసినట్టయితే, లేకపోతే ఇతర దేశాల్లో మీరు ఒంటి రంగు కారణంగా కావచ్చు, కులం కారణంగా కావచ్చు, పుట్టుకతో వివక్ష, ఈ కులం పెద్దది, ఈ కులం తక్కువది. మతం అనగానే ఇవన్నీ మన మనసులోకి వస్తాయి. ఇలాంటి వెనుకబాటుతనాన్ని ప్రోత్సహించాలనుకునే మతం అయినా దాన్ని ఖచ్చితంగా మనం తిరస్కరించాలి.
ఓకే.
మతం పేరుతో భారతదేశంలో కనుక ఆడపిల్లలకి సంతానోత్పత్తి హక్కులు ఉండవు, వివాహంలో సమాన హక్కులు ఉండవు, ఆస్తి హక్కులు ఉండవు, రాజకీయంలో సమాజంలో ఆర్థిక వ్యవస్థలో హక్కులు ఉండవు అని చెప్పి ప్రతిపాదించారనుకోండి, మనం ప్రాణవడ్డీ పోరాడాలి ఎదురు తిరిగి. ఉదాహరణకు అమెరికాలో ఈవేళ ఎవాంజలికల్ క్రిస్టియన్స్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఆడపిల్లకి గర్భం సంతానోత్పత్తి హక్కులు లేవంటున్నారు.
లేవండి,
వాడు రేప్ చేసినా కూడా నువ్వు వాడిని ఆ బిడ్డను కనాల్సిందే అంటున్నారు.
you to bear the pregnancy అంటున్నారు సార్. చాలా ఎస్ సార్.
రేప్ చేసినా కూడా అది నేరం అంటున్నారు. అది వెనుకబడతనానికి వెళ్ళేటువంటిది. అక్కడ ఖచ్చితంగా మతం జోక్యాన్ని రాజకీయంలో విధానాల్లో గర్హించాలి, వ్యతిరేకించాలి.
ఓకే.
మన దేశంలో ఏమంటున్నారు, ఈ మతతత్వాదులు అనబడేవాళ్ళు మహిళలకు సంతానోత్పత్తి హక్కులు ఉన్నాయి. 1971లో చట్టం తీసుకొచ్చాం.
Oh
BJP కానీ కాంగ్రెస్ కానీ మరో పార్టీ కానీ ఏనాడు మహిళలకు సంతానోత్పత్తి విషయంలో హక్కుల్ని కాలరాయల ప్రోత్సహించారు.
oh
ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది లేదు, ఏం అసలు దాని మీద గొడవ లేదు, ప్రతిఘటన లేదు, ఛాందసం అనేది అడ్డుకోవట్లే అసలు.
yes yes
అలాగే మహిళల విద్య సరిగ్గా అందట్లేదని బాధ ఉంది, కానీ మహిళల విద్య ఖచ్చితంగా పెరుగుతుంది. ఏ కాలేజీకి వెళ్ళినా యూనివర్సిటీకి వెళ్ళినా మహిళలు మగపిల్లల కంటే బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, మరింత బాగా ప్రతిభను చూపెడుతున్నారు వృత్తుల్లో కానీ వ్యాపారాల్లో కానీ. రాజకీయంలో స్థానం లేదని మరి చట్టం చేసుకున్నాం మనం.
sir.
కానీ రాజకీయంలో మహిళలు వద్దని ఇక్కడ చట్టమే లేదు.
లేదు లేదు, ఎస్,
వివిధ పరిస్థితుల వల్ల మహిళలు దానిలో పాలు పంచుకోవట్లేదు అంతే.
అంతే.
కాబట్టి ఈ మతము సాంప్రదాయము మీరు సమాజాన్ని ఆధునికీకరిస్తున్నప్పుడు అది మర్చిపోతున్నాం మనం.
ఓకే. ఎస్.
మతం అనే మాట చొప్పించగానే అది వెనక్కి తీసుకువెళ్తున్నారన్న భావన మన మనసులోకి వస్తుంది, ఆధునికీకరిస్తున్నారన్న విషయం మర్చిపోయాను.
ఓ
అలాగే కులం, భారతీయ జనతా పార్టీ కనుక పుట్టుకతో కొన్ని కులాలు మాత్రమే గొప్పవి, వాళ్ళకి మాత్రమే మేము గౌరవిస్తాం, మిగతా వాళ్ళని కాలు రాస్తామని చెప్పి అన్నారనుకోండి, మనమంతా కత్తులు కట్టాలు పెట్టి ఎదురు తిరగాలి.
ఎస్
ఆ మాట అంటే వాళ్ళు ఎవరు? పుట్టుకతో వివక్ష లేకుండా ప్రతి వాళ్ళు ఎదిగే అవకాశం కావాలి, అందరికీ విద్య కావాలి, అందరికీ ఆర్థిక వ్యవస్థ పెరిగే అవకాశం కావాలి, ఉపాధి కావాలి, అందరూ నైపుణ్యాన్ని పెంచుకోవాలని చెప్పి అంటున్నారు. దానికి మనం వ్యతిరేకించక్కర్లా. దానికి మనం ఉన్న పరిస్థితుల్లో సాంప్రదాయాన్ని కూడా ఇప్పుడు వీరేశలింగం పంతులు గారు లాంటి వాడు కూడా
yes
హైందవ సాంప్రదాయంలో ఉన్న దురాచారాలని అరికట్టడం కోసం ఆయన, నేను ఆ హితవర్ధని పత్రిక పాత ఎప్పుడు ఉంటే కొన్ని చదివాను నేను.
yes ఓకే.
ఆయన పాత పురాణాల్లో, పాత ఉపనిషత్తుల్లో, పాత వేదాల్లో ఉన్నటువంటి సాహిత్యాన్ని తీసుకుని వాళ్ళు చెప్పింది వేరు, మనం చేస్తోంది వేరయ్యా.
Oh oh
వితంతు వివాహం వద్దని ఎక్కడ చెప్పింది వేదాల్లో, బుద్ధి ఉందా అని చెప్పాడు ఆయన.
ఏ బుక్లో సార్ అది? దేంట్లో?
హితవర్ధిని అనే పుస్తకం ఆయన ఒక పేపర్ పబ్లిష్ చేసేవాడు, ఒక పత్రిక హితవర్ధిని, ఇంకో పత్రిక కూడా ఉంది.
ఓకే, హితవర్ధిని.
ఈ రెండు పత్రికలు పాత 100 ఏళ్ల క్రితం, 150 ఏళ్ల క్రితమే టచ్ చేస్తే చిరిగిపోయేటువంటి అనమాట.
ఓకే. ఎస్ సార్. ఇవి చెరిగిపోయింది.
ఒరిజినల్స్ ఎవరు నాకు చూపెట్టారు ఒకసారి, నాకు అబ్బురపడ్డాను నేను.
ఎస్
ఏంటంటే ఇప్పుడు సంప్రదాయబద్ధమైన సమాజంలో దీన్ని తిరస్కరించడం కాకుండా నువ్వు తప్పుగా అన్వయిస్తున్నావా అని చెప్తే ఎక్కువ మంది వాళ్ళు ఒప్పుకుంటారు.
కరెక్ట్.
దాన్ని మత ఛాందసం అంటే ఎట్లాగా? వీరేశలింగం మత ఛాందసం అవుతుందా?
అవును.
రామ్మోహన్ రాయ్ది మత ఛాందసం అవుతుందా? మతాన్ని వాడాడు రామ్మోహన్ రాయ్. రామ్మోహన్ రాయ్ హిందూ మతాన్ని తిరస్కరించలా, బ్రహ్మ సమాజం అన్నాడు ఆయన, వేదాల దగ్గరికి వెళదాం అన్నాడు ఆయన.
Yes
ఆయనేమి మతాన్ని కాదనలే ఆయన, కానీ మతానికి సరైన భాష్యం చెప్పాడు.
ఎస్
అందుచేత అది అర్థం కాక మతం చూపించగానే ఇరాన్లో వచ్చినట్టుగా క్రూరంగా అణిచివేస్తున్నారన్న భావన, లేకపోతే అమెరికాలో ఉన్నట్టుగా మతం పేరుతో మహిళల హక్కుల్ని కాలరాస్తున్నారని, 50 ఏళ్ల పాటు మహిళల హక్కులుంటే రో వర్సెస్ వేడ్ అన్న పేరుతో మహిళలకు సంతానోత్పత్తి హక్కులుంటే అవి తీసిపారేశారు క్షణంలో.
ఎస్ లేదు, తీసిపడేస్తారు ఒక్క జడ్జ్మెంట్తో అవుట్ అయ్యింది.
సో ఇది వాళ్ళ మనసును ప్రభావితం చేస్తుంది. లోతుకెళ్ళట్లా.
ఎస్
ఎట్లాగైతే వ్యవసాయ చట్టాల విషయంలో అసలు చట్టం ఏం చెప్తోంది, హేతుబద్ధమా కాదా, లేకపోతే మరి వాస్తవం ఏంటి, అది పరిశీలన లేకుండా ఊరికే దున్నపోతే ఏంటంటే దూడను కట్టే అన్నట్టుగా ఊరికే గుడ్డిగా నిర్ణయాలకు వస్తున్నారు.
ఎస్
ఈ విషయాల్లో కూడా అంతే. ఎందుకంటే మన తులనాత్మక పరిశీలన కావాలి. సమాజం పూర్తిగా ఆధునికీకరణ జరిగి అసలు మతం ప్రస్తావన లేకపోతే నాలాంటి వాళ్ళు సంతోషిస్తాం. కానీ నేను ఎవరిని మీ మతాన్ని తీసేయడానికి, మీ విశ్వాసాన్ని తీసేయడానికి, అది మీ ఇష్టం.
లేదు, ఎస్
ప్రపంచం అంతా ఆ మాట ఒప్పుకుంటుంది కదా, కాబట్టి దాన్ని గౌరవించాలి.
కరెక్ట్.
అది కనుక వెనుకబాటుతనానికి దారితీస్తే, మానవ హక్కుల ఉల్లంఘన ఉంటే, వివక్షపూరితమైన సమాజాన్ని సృష్టిస్తే దాన్ని వ్యతిరేకించాలి.
ఎస్.
మన దేశంలో అది జరగటంలా. నేను ఆ మాట ఖచ్చితంగా చెప్పగలను.